Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో కొర్ర బియ్యంతో పాయసం ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్వాంటిటీ కొర్ర బియ్యంతో చేస్తున్నాము. ముందుగా ఈ కొర్రలను శుభ్రంగా కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న తర్వాత ఒకటికి మూడు లెక్కతో నీళ్లు పోసి ఉడికించుకోవాలి. మేము ఇక్కడ క్విక్గా అయిపోతుందని కుక్కర్లో చేస్తున్నాము. అలా ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. కొర్రలు ఒక రకమైన సిరిధాన్యాలు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. మీరు ఇక్కడ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇంతేకాదు, కొర్రలతో కిచిడి ఎలా చేసుకోవాలో కూడా ఒక వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. ఇప్పుడు ఇందులో కొన్ని పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇందులో యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరగా ఇందులో రుచికి సరిపడా బెల్లం వేసి కలుపుకోవాలి. అంతే, కొర్ర బియ్యం పాయసం రెడీ. మీరెప్పుడైనా కొర్రలతో ఏదైనా రెసిపీ ట్రై చేశారా? ఒకవేళ చెయ్యకపోతే ఇప్పుడు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching the video. Do like, share and subscribe.